నమస్తే ఫ్రెండ్, చిక్కుడుకాయ కర్రీ చేసే విధానం. ముందుగా చిక్కుడుకాయలను ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న చిక్కుడుకాయలను వేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చిక్కుడుకాయ గింజలు టేస్ట్ చాలా బాగుంటాయి. మా అమ్మ ఎప్పుడు కర్రీ చేసినా చిక్కుడుకాయల్ని ఉడికించే కర్రీ చేసేది. మా చిన్నప్పుడైతే ఈ చిక్కుడుకాయ గింజలన్నీ మేము చాలా ఎక్కువ తినేసేవాళ్ళం. మా అమ్మ కర్రీ కోసం ఉడికింతే గింజలన్నీ తినేసేవాళ్ళం అనమాట. ఓన్లీ తొక్కలే కర్రీ చేసేది. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఈ కర్రీని అంతా బాగా మిక్స్ చేసుకుని తగినంత వాటర్ వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. గింజలు పెద్దగా ఉన్నాయని చిక్కుడుకాయలను ఉడికించాను. కర్రీ మామూలుగా చేసుకున్న గింజలు బాగానే ఉడుకుతాయి. నేనైతే ఉడికించాను అనమాట చిక్కుడుకాయలను అయితే. చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా మసాలా పొడి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.